సమిష్టి లేరు, సమిష్టి లేనిదే లేదని. తరతమ భేదం లేనే లేదు, తల్లి దృష్టిలో సమానం పరమా.
రాజ్యాన్ని మనం స్థాపించలేం, గుర్తుపెట్టుకోండి. రామరాజ్యం కావాలి అంటే మనము త్యాగం చేయాలి. మన పిల్లలకు రాముని యొక్క వైశిష్ట్యం ఏంటి, రాముని యొక్క గుణగణాలు ఏంటి, దాని గురించి వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడుగుతాడు. ఏమంటాడంటే, కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. అంటే ఈ భూమండలంలో ఇప్పుడు ఎవరో గుణవంతుడు వచ్చినప్పుడు రామో నామ జనైశ్రుతః అని సమాధానము నారద మహర్షి వాల్మీకి మహర్షికి చెప్తాడు. అయ్యా, నీకు కావలసినటువంటి గుణగణాలు కలిగినటువంటి ఓ గొప్ప యోధుడు ఈ భూమండలంలో ఉన్నాడు, అతని పేరే శ్రీరామచంద్రమూర్తి అని చెప్తాడు. మరి అటువంటి శ్రీరాముడు, అటువంటి గుణగణాలు కలిగినటువంటి నాయకులు ఉంటేనే మళ్ళీ మనం మన రాజ్యాన్ని మళ్ళీ భారతీయ సంస్కృతిని కాపాడుకోగలుగుతాం. కాబట్టి అందువల్ల ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలందరినీ కూడా రాముని దృష్టితో చూడాలి. అందుకే పాత వాళ్ళు తాత ముత్తాతలు ఏమని పేర్లు పెట్టారు? రామ సీతని పేర్లు పెట్టుకున్నారు, దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నారు. పద్ధతి తెలియాల. రామని పేరు పెట్టుకోగానే రాముని యొక్క వ్యక్తిత్వము, రాముడు గొప్ప రాజు, రాముడు ప్రజలు ఈ విధంగా పరిపాలించాడు, అవన్నీ కూడా తెలియాలనే ఉద్దేశంతోనే వాళ్ళు పేర్లు పెట్టారు.
కౌసల్య సుప్రజా రామచంద్ర,
కౌసల్య సుప్రజా రామచంద్ర.
దీన దయాలో పరిపూర్ణ కృపాలో,
దీన దయాలో పరిపూర్ణ కృపాలో,
నీ భక్త వత్సల దిగువన రూపా.
కౌసల్య సుప్రజా రామచంద్ర, సీతా మనోహర రాఘవేంద్ర.
కౌసల్య సుప్రజా రామచంద్ర,
కౌసల్య సుప్రజా రామచంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర,
సీతా మనోహర రఘుకులేంద్ర.
భజన చేతుము ఓ గణపతి దేవా,
భజన చేతుము ఓ గణపతి దేవా.
ఏకదంత పార్వతి పుత్ర,
పార్వతి పుత్ర.
పళనివాస శ్రీ షణ్ముఖ దేవా,
పళనివాస శ్రీ షణ్ముఖ దేవా.
శంభో శంకర హర హర పుత్ర.
కౌసల్య సుప్రజా రామచంద్ర,
కౌసల్య సుప్రజా రామచంద్ర,
కౌసల్య సుప్రజా రామచంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర,
సీతా మనోహర రఘుకులేంద్ర.
విజయవాడలో శ్రీ కనకదుర్గవే,
విజయవాడలో శ్రీ కనకదుర్గవే.
భక్తుల వాసిని దీనవాణి,
భక్తుల వాసిని దీనవాణి.
నందనందన ఓ గణపతి దేవా,
నందనందన ఓ గణపతి దేవా.
నందనందన ఓ నవనిత చోరా,
నందనందన ఓ నవనిత చోరా.
పాండురంగ రావా పావన పూజ.
కౌసల్య సుప్రజా రామచంద్ర, కౌసల్య సుప్రజా
రామచంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర, సీతా మనోహర రఘుకులేంద్ర.
అంజని శ్రీ ఆంజనేయ
అంజలి పుత్ర శ్రీ ఆంజనేయ
శ్రీరామదూత ఓ హనుమంత
శ్రీరామదూత ఓ హనుమంత
సద్గురునాథ ఓ యోగినాథ
సద్గురునాథ ఓ యోగినాథ
షిరిడి వాస శ్రీనాథ
కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర ఏడు కొండల శ్రీ వెంకటరమణ
గోవింద రావ శ్రీనివాస
గోవింద రామ శ్రీనివాస
శబరివాస శ్రీ షణ్ముఖ దేవా
శబరివాస శ్రీ షణ్ముఖ దేవా
శబరివాస శ్రీ మణికంఠ
శబరివాస శ్రీ మణికంఠ
స్వామి శరణము శరణమయ్యప్ప.
కౌసల్య సుప్రజా రామచంద్ర
రామచంద్ర కౌసల్య సుప్రజా రామచంద్ర
కౌసల్య సుప్రజా రామచంద్ర
సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర కౌసల్య సుప్రజా రామచంద్ర
కౌసల్య సుప్రజా రామచంద్ర
సీతా మనోహర రఘుకులేంద్ర
సీతా మనోహర రఘుకులేంద్ర
కౌసల్య సుప్రజా రామచంద్ర దీనవనమి తేజ స్వరూపము మూర్ఖుల మదిలో కనగలరా. ఏ పరమేశ ఎటు చూసినని ఏ పరమేశ ఎటు చూసినని రూపమే
నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ హరి నారాయణ.
పాపాత్ములు నిన్ను పరీక్షింపరుగా, నీపై కోపము ధైర్యము కోని, పాపాత్ములు నిన్ను పరీక్షింపరుగా, నీపై కోపము ధైర్యము కోని, ఏ పరమేశ ఎటు చూసిన నీ, ఏ పర
రమేష్, రమేష్ ఉంది, ఉంది. పూలదండ కూడా ఉంది అన్న.